హాయ్ అండి, నేను మీ VENU TAILORని. ఫ్రాక్ చేశారండి, ఇప్పుడే స్టిచ్చింగ్ అయ్యింది. చాలా సింపుల్గా కుట్టేశానండి. పై క్లాత్ వచ్చి ఇందాక ఒక టూ ఇందాక ఒకటి పెట్టాను కదా వీడియో అండి, సేమ్ అదే టైప్ ఇది కూడా. అంటే కాటన్ బెనారస్ అండి క్లాత్లు వచ్చి చాలా బాగున్నది. కట్ వర్క్ నెక్ ఇచ్చానండి ఫ్రంట్. హ్యాండ్స్ కూడా కొంచెం చిన్న పఫ్ ఇచ్చాను. నీట్గా ఉందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. శారీ కూడా ఫ్రాక్ బాగా సూట్ అయ్యిందండి. బ్యాక్ దీనికి బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ ఇచ్చేసి కొంచెం హ్యాంగిల్స్ ఇచ్చేసానండి, అంతే. చాలా సింపుల్గా ఇచ్చాను. ఫ్రాక్ అయితే చాలా లుక్ బాగుందండి. కుట్టిన తర్వాత కలర్ని బట్టి హైలైట్ అయ్యిందండి. చూడండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.